హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గ్రామ అభివృద్ధి జగనన్నతోనే సాధ్యం బుట్టా ప్రతుల్. హెచ్_కైరవాడి గ్రామంలో జోరుగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న బుట్టా ప్రతుల్, అమ్మను గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెడతాం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని హెచ్_కైరవాడి గ్రామం నందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్టా రేణుక తనయుడు బుట్టా ప్రతుల్ తల్లిని గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెడతామని ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. మంగళవారం నాడు సాయంత్రం హెచ్_కైరవాడి గ్రామ వైసీపీ నాయకురాలు ఆర్ అరుణమ్మ, మోహన్ రెడ్డి గ్రామ వైసీపీ నాయకులతో వీధుల్లో ఆ ప్రాంతంలో ఆయన విస్తృతంగా పర్యటించారు. అవ్వ తాతలకు ప్రేమ ఆప్యాయతతో పలకరిస్తూ మీకు పింఛన్ వస్తుందా అవ్వ తాత అంటూ ముందుకు సాగుతున్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బుట్టా ప్రతుల్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని, జగనన్న వస్తే ప్రతి గ్రామంలో అభివృద్ధి ఉంటుందని, ప్రభుత్వం వస్తే మళ్లీ నవరత్నాలు పథకాలు అమల్లో ఉంటాయని అన్నారు. రాష్ట్రంలో మరోసారి సీఎం వైఎస్ జగనన్నను, ఎమ్మిగనూరులో తన తల్లిగారైన బుట్టా రేణుకమ్మను, ఎంపీ అభ్యర్థి బివై రామయ్యను గెలిపించుకొని అభివృద్ధి సంక్షేమ పాలన తీసుకురావాలన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వానికి ఆశీర్వదించాలని ఆయన పేర్కొన్నారు.
ఈ ఈ కార్యక్రమం.
కార్యక్రమంలో హెచ్_కైరవాడి గ్రామ వైసీపీ నాయకురాలు అరుణమ్మ, మోహన్ రెడ్డి, గ్రామ వైసీపీ నాయకులు మరియు గోనెగండ్ల మండల వైసీపీ నాయకులు టీకే బందేనవాజ్, దొరబాబు నాయుడు, నదీముల్లా, ఎంపీటీసీ పద్మనాభం, చికెన్ రాజా, పెయింటర్ రెహమాన్, దుబ్బగుండు ఖాదర్, కొండల బందేనవాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హెచ్ కైరవాడిలో గడప గడప ప్రోగ్రామ్ చేయడం, ప్రచారం జరగడం అవుతుంది. ఇక్కడ ప్రచారం చేసి ఆల్మోస్ట్ ఒక రెండు లైన్లు అవుతున్నాయేమో కానీ అసలు ఇక్కడ స్పందన మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. ప్రతి ఇంటిన మేము వెళ్ళి ప్రచారం చేయకముందే మమ్మల్ని చూసి, అమ్మగారిని చూసి రికగ్నైజ్ చేసి ఖచ్చితంగా మా గుర్తు ఫ్యాన్ గుర్తుకే అనేసి, మా ఓటు ఫ్యాన్ గుర్తుకే అనేసి వాళ్ళే ముందు మాకు చెప్పి చేస్తున్నారు. ఈ లెక్కను చూస్తే ఈ హెచ్ కైరవాడిలో మాకు ఖచ్చితంగా పూర్తి మెజారిటీ ఫ్యాన్ గుర్తుకే వస్తుంది.
తల్లి గెలుపు కోసం మీరు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
స్పందన అయితే అదే చెప్తున్నాను కానీ గట్టి స్పందన వస్తుంది. And everyone is very happy for us, you know మేము వాళ్ళ ఇంటికి ఇచ్చి వాళ్ళని పలకరిస్తున్నందుకు. సో మేము వాళ్ళకి మేము ప్రామిసెస్ అంటే వాటర్ ప్రామిసెస్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇంటింటికి నా ట్యాప్ వాటర్ ఇస్తామని, డ్రింకింగ్ వాటర్ ఇస్తామని అండ్ సాగునీరు ఇస్తామని మేము మా that is what we are promising.